చేయడానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, వంకాయ, టమాటో, పొటాటో, ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లి, మునక్కాయ, ముందే నానబెట్టుకున్న చింతపండు చారు, చింతపండు పులుసు. ఆయిల్ కొంచెం వేడెక్కాక పోపు, ఆనియన్స్, పొటాటో, వంకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటోస్. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు చారుని దీంట్లో పోసుకోవాలి. తర్వాత ఉడికిన ఉడికించిన పప్పు ఆ చారులో కలుపుకోవాలి. కొద్దిగా అది తొందరగా మగ్గాలి అంటే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. సాంబార్లో అన్ని వెజిటేబుల్స్ ఉంటేనే టేస్ట్ వస్తుంది. కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ వేసాక స్మెల్ సూపర్ వస్తుంది. కొంచెం జీరా పౌడర్, పసుపు దీంట్లో వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి. Your wish. ఇప్పుడు మునక్కాయలు కూడా వేసుకున్నాం. కొంచెం లైట్గా ఉడికించిన మునక్కాయలు వేసుకోవాలి, పులుపు కాకుండా. చింతపండు మునక్కాయ వేసేసి కొంచెం వాటర్ వేసి చారుని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈరోజు నేను అమ్మవారికి శారీ పెట్టాలనుకుంటున్నాను. ఎల్లో కలర్ శారీ తీసుకున్నాను. బ్యాంగిల్స్ ఒక టూ టైప్స్ తీసుకున్నాను, పింక్ కలర్, ఎల్లో కలర్. రెండు పూలు, అమ్మవారికి ఇష్టమైన ఎంతో పూలు, ఐశ్వర్యానికి అష్టలక్ష్మికి గుర్తు పూలు. లక్ష్మి అంటేనే అర్థమే పూలు కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన గులాబీ చామంతి పెట్టుకున్నాను. కొన్ని తలంబ్రాలు. ఈరోజు మా అమ్మవారికి మేము ఇచ్చే సారే, అమ్మవారికి పెట్టాలనుకుంటున్న చీర. అలాగే నాకు ఎందుకో తీసుకోవాలనిపించింది, చిన్న నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నాను అమ్మవారికి.
ఇప్పుడు తాలింపు గింజ.
సూపర్ స్మెల్ వస్తుంది సాంబార్. మంచిగా ముక్కలన్నీ ఉడికినాయి. మునక్కాయ సాంబార్, చింతపండు చారంతా బాగా తెరిలింది. ఇప్పుడు మనం ఉడికించిన పప్పు, మనం ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు దీంట్లో వేయాలి. సూపర్ స్మెల్ వస్తుందండి సాంబార్ మాత్రం. తెలుసుగా మనకున్న అలవాటే, కొద్దిగున్న వేస్ట్ చేయకుండా దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని మళ్ళీ పోసుకోవాలి. కొంచెం బెల్లం ముక్క వేసాను. మునక్కాయ సాంబార్, మునక్కాయ సాంబార్ కొంచెం మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చిన తర్వాత, ఆల్రెడీ ఉడికిన పప్పే కాబట్టి తొందరగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చిన తర్వాత వేడి వేడి సాంబార్ రెడీ. మీ ఇష్టం, సాంబార్లో మసాలా పౌడర్ వేసుకోవచ్చు, లేకపోతే ఏం అవసరం లేదు. ఆటోమేటిక్ పప్పు అనేది టేస్ట్ వస్తుందండి. సో అవన్నీ అంత ఇంపార్టెంట్ ఏం లేదు. That is your wish. Okay, thank you for watching our video. Please like, share and subscribe my channel, please. Thank you.